పిల్లలకి ఎండాకాలం సెలవులు వచ్చేస్తున్నాయి. అందుకే ఇప్పటికే రోడ్ల మీద రకరకాల సమ్మర్ కోర్సుల బోర్డులు మనకు దర్శనమిస్తున్నాయి. చాలా స్కూల్స్ కూడా అప్పుడే సమ్మర్ కోర్సులకు రిజిస్ట్రేషన్స్ ప్రారంభించేశాయి. వీటిలో ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఉంటాయి. కానీ చాలామంది తల్లిదండ్రుల్ని, పిల్లల్ని ఆకర్షించేది ఏంటి? ఈ సమ్మర్లో ఎక్కువగా ఆకర్షించేది ఏంటి అంటే స్విమ్మింగే కదా. swimming పిల్లలకు నేర్పిస్తే మంచిది, అందుకని తప్పనిసరిగా నేర్పించాలి. అందుకే చాలా సమ్మర్ కోర్సుల్లో ఫస్ట్ స్విమ్మింగ్నే చేర్చేస్తూ ఉంటారు ఈ వేసవి కాలంలో. పిల్లలు కూడా ఈ వేసవి కాలంలో స్విమ్మింగ్ పూల్స్లోకి దూకి swimming చేయడానికి చాలా చాలా ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. మరి swimming నేర్పించడం మంచిదే కాబట్టి నేర్పించే ముందు, నేర్పించాలనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందామా? సైజ్ అండ్ డెప్త్. సాధారణ swimming pools కంటే కూడా పిల్లల కోసం ఏర్పాటు చేసిన swimming pools కాస్తంత చిన్నవిగా ఉంటాయి. లోతు కూడా కాస్తంత తక్కువగానే ఉంటుంది. కాబట్టి పిల్లల వయసును బట్టి swimming pools అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇండోర్ అయినా, అవుట్డోర్ అయినా, స్కూల్ అయినా, లేకపోతే బయటవైనా కూడా swimming pools ఏవైనా సరే పిల్లల వయసును బట్టి, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను బట్టి తల్లిదండ్రులు నిర్ధారణ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు swimming చేసేటప్పుడు వాళ్ళకి ట్యూబ్స్ అందించాలి. పిల్లలకి బాగా swimming వచ్చు అనుకున్న తర్వాత ఈ ట్యూబ్స్ తీసేయచ్చు. అది కూడా మనం సొంతంగా నిర్ధారించుకోకుండా సదరు కోచ్ సలహా తీసుకుని, ఆ కోచ్ కనుక పిల్లలకు swimming బాగా వచ్చింది, ట్యూబ్స్ తీసేయండి అని చెప్పినప్పుడు మాత్రమే మనము ట్యూబ్స్ తీసేస్తే మంచిది. ఇలా పిల్లలకు swimming నేర్పించేటప్పుడు రకరకాల అంశాలను పరిగణనలోకి తీసుకుని రకరకాల జాగ్రత్తలు కనుక పాటిస్తూ swimming నేర్పించినట్లయితే వేసవి కాలాన్ని, స్విమ్మింగ్ని పిల్లలు ఎంజాయ్ చేయగలరు. ఫన్ ఉండాలి. పిల్లలకు swimming నేర్పించడం ఎంత ముఖ్యమో, వాళ్ళు దాన్ని ఎంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారో చూడడము, ఆ దిశగా ప్రోత్సహించడం కూడా అంతే ముఖ్యం. ఏదో స్విమ్మింగ్కి పంపించేస్తున్నాము, వాళ్ళు నేర్చుకుంటున్నారు అనుకోకుండా ఫన్ వాటర్ గేమ్స్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. Water slides, splash pads, fountains ఇలాంటివి ఎక్కువగా కనుక ఉన్నట్లయితే పిల్లలు ఎలాంటి ఒత్తిడి, భయము లేకుండా స్విమ్మింగ్ని ఆస్వాదించగలరు, స్విమ్మింగ్ని హ్యాపీగా నేర్చుకోగలరు. అలా కాకుండా మామూలుగా ఏదో స్విమ్మింగ్కి పంపించేస్తే కొంతమంది పిల్లలకు swimming అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, మరి కొంతమంది భయపడతారు, మరి కొంతమంది ఏదో తల్లిదండ్రులు పంపిస్తున్నారు కాబట్టి నేర్చుకుందాంలే, ఎంజాయ్ చేద్దాంలే అని అలా టైం పాస్ చేసేస్తూ ఉంటారు. మరికొందరు ఎంత ఎక్కువ ఫీజు కట్టినా కూడా swimming బోర్ కొడుతుందని కూడా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఫన్ వాటర్ గేమ్స్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకుంటూ పిల్లల్ని మంచి స్విమ్మింగ్ పూల్స్లో జాయిన్ చేసి స్విమ్మింగ్ని కనుక ఎంకరేజ్ చేసినట్లయితే వారిలో మానసికంగా, శారీరకంగా మంచి డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. స్విమ్మింగ్ పట్ల ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. పర్యవేక్షణ ముఖ్యం. పిల్లలకు స్విమ్మింగ్ నేర్పించేటప్పుడు తల్లిదండ్రులు లేదా కోచ్ పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండే విధంగా చూసుకోవాలి. అన్ని గేమ్స్లో కంటే కూడా స్విమ్మింగ్ లాంటి గేమ్ నేర్చుకునేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ అనేది చాలా చాలా అవసరం. ప్రైవేట్ పూల్స్ అయితే తల్లిదండ్రులు ఉండొచ్చు. అలా కాకుండా స్కూల్ పూల్స్ కానీ లేదా ప్రైవేట్ క్యాంప్స్ కానీ ఉన్నట్లయితే ట్రైన్డ్ లైఫ్ గార్డ్ ఉండే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా పిల్లలకు స్విమ్మింగ్ నేర్పించేటప్పుడు swimming pool పరిశుభ్రంగా ఉందా లేదా అనేది గమనించడం చాలా అవసరం. అలాగే పూల్ రూల్స్ పాటిస్తున్నారా లేదా తెలుసుకోవాలి. ఇంకా యాక్సిడెంట్స్ లాంటివి జరిగినప్పుడు ఎమర్జెన్సీ సర్వీసెస్ అందుబాటులో ఉండే విధంగా తెలుసుకోవాలి. ఈ జాగ్రత్తలన్నీ కనుక పాటిస్తూ తల్లిదండ్రులు పిల్లల్ని కనుక స్విమ్మింగ్కి ఎంకరేజ్ చేసినట్లయితే వారు స్విమ్మింగ్ హ్యాపీగా ఎంజాయ్ చేయడమే కాకుండా ఆనందంగా, ఆరోగ్యంగా కూడా ఉండే అవకాశం ఉంది. పరిశుభ్రత ముఖ్యం. పిల్లలకు స్విమ్మింగ్ నేర్పించేటప్పుడు swimming pool పరిశుభ్రత పట్ల చాలా జాగ్రత్త వహించాలి. swimming pool చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళక ముందే రెస్ట్ రూమ్కి వెళ్ళి ఆ తర్వాత స్విమ్మింగ్కి వెళ్ళే విధంగా వాళ్ళకి అలవాటు చేయాలి. ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఉన్నటువంటి నీళ్ల నాణ్యత, చుట్టుపక్కల పరిసరాల పరిశుభ్రత గమనించాలి. ముఖ్యంగా పిల్లలకు ఆరోగ్యపరంగా ఏదైనా నలత ఉన్నప్పుడు స్విమ్మింగ్కి పంపించవచ్చా లేదా గమనించాలి. ఎందుకంటే కాస్త అనారోగ్యంగా ఉన్నప్పుడు కనుక స్విమ్మింగ్కి పంపించినట్లయితే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. చిన్న సమస్య ఒక్కోసారి తీవ్రమయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి స్విమ్మింగ్కి పంపించే ముందు swimming pool పరిశుభ్రతని గమనించాలి, చుట్టుపక్కల పరిసరాలను గమనించాలి, పిల్లల ఆరోగ్య పరిస్థితిని కూడా పరిగణనలోకి తీసుకుని ఆ తర్వాత స్విమ్మింగ్కి పంపించడం అన్ని విధాలా మంచిది. Sun protection. Swimming pools అన్నీ చాలా వరకు అవుట్డోర్లోనే ఉంటాయి కాబట్టి పిల్లల్ని స్విమ్మింగ్కి పంపించేటప్పుడు ఎండాకాలం చర్మం కమిలిపోకుండా సన్ స్క్రీన్ లోషన్ లాంటివి అప్లై చేయడం మర్చిపోకూడదు. అలాగే సన్ ప్రొటెక్షన్కి సంబంధించి బట్టల ఎంపికలో కూడా జాగ్రత్త తీసుకుంటే మంచిది. మరి ముఖ్యంగా స్విమ్మింగ్ డ్రెస్సుల విషయంలో కాస్తంత శ్రద్ధ వహిస్తే మంచిది. కాస్త ఫుల్ కవర్గా ఉన్న దుస్తులు కనుక ధరించినట్లయితే ఎండ వేడిమికి పిల్లల చర్మం కందిపోకుండా, కమిలిపోకుండా ఉంటుంది. కాబట్టి ఎండ వేడికి సన్ స్ట్రోక్ లాంటివి తగలకుండా ఉండడానికి కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పిల్లలకి సన్ స్క్రీన్ లోషన్లు కానీ క్రీములు కానీ అప్లై చేయడమే కాకుండా తగినంత నీళ్లు కూడా తాగించినట్లయితే డీహైడ్రేషన్ లాంటి సమస్యలు ఎదురవ్వకుండా ఉంటాయి. ఇలా రకరకాల జాగ్రత్తలు కనుక తీసుకుని అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకుని స్విమ్మింగ్ పూల్ని సెలెక్ట్ చేసుకుని పిల్లల్ని స్విమ్మింగ్ కనుక పంపించినట్లయితే ఈ సమ్మర్ క్యాంపుల్లో పిల్లలు సంతోషంగా స్విమ్మింగ్ని ఆస్వాదించగలరు, హ్యాపీగా నేర్చుకోగలరు.